యాసంగి పంటలు ఎండిపోకముందే సాగునీళ్లు అందించాలని, నీళ్లు ఇవ్వకుండా రైతులను బలి చేయొద్దని karimnagar మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. karimnagar జిల్లా గన్నేరువరం మండలంలోని చీమలకుంటపల్లిలో ఎండిన పంటలను వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిడ్మానేరుకు ప్రాజెక్టులోకి నీళ్లు ఎత్తిపోసి పంట పొలాలకు కాలువల ద్వారా నీళ్లు సాగునీరు ఇవ్వాలని అన్నారు. సాగునీరు లేక రైతులు సాగు చేసుకున్నటువంటి పంటలు ఎండిపోతున్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఉసురు తీసుకోవద్దని చెప్పి సూచించారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోయాయి అనే సాకుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టులను ఎండబెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడుతోందన్నారు. కేసీఆర్ పాలనలోని రైతులకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు సాగునీళ్లు ఇవ్వటం జరిగిందని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత కారణంగా చెరువులు ఎండి పంటలు ఎండిపోతున్నాయని అన్నారు. ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పంటలు కళ్ల ముందు ఎండిపోతుంటే రైతులు రోదిస్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నీళ్లు చేనులు ఎండిపోతున్నాయి, నీళ్ళు అత్తలేవు. అంతగిరి ప్రాజెక్టులో రెండు టీఎంసీల నీళ్లు ఇమీడియట్గా ఎత్తిపోతే మాకు చేనులు ఉంటాయి, లేకపోతే చేనులన్నీ ఎండిపోతున్నాయి. నేను నాలుగు ఎకరాల మక్క వేసిన, నా మక్క మొత్తం ఎండిపోతుంది. ఇప్పుడు అలా మక్క పెట్టుబడి ఒక రెండు లక్షల పెట్టుబడి పెట్టిన పెట్టుబడి మొత్తం అన్నీ మునిగేటట్టున్నాం. వాటర్ ఈ పదిహేను రోజులలో నీళ్ళు వస్తే మాకు చేనులు ఏమన్నా అవకాశం పంటలు పండుతాయి, లేకపోతే మా పంటలన్నీ ఎండిపోతాయి. ఎండిపోయినాక మేము భూములు అమ్ముకోవాలి ఉండే పరిస్థితి లేదు భూమి మీద. నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అంతగిరి మానేర్లకు రెండు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోయాలి. నీళ్ళు ఎత్తిపోతే మాకు నీళ్ళు వస్తాయి. అక్కడి నుంచి అక్కడ ప్రాజెక్టులో నీళ్లు లేవని వాళ్ళు వాళ్ళు నీళ్లు లేవు, వాళ్ళు నీళ్ళు లేనిది వాళ్ళు ఏం చేస్తారు? అక్కడి నుంచి నీళ్ళు ఎత్తిపోయామంటే నీళ్లు లేక వాళ్ళు కిందికి ఇడతలేరు. మాకు కావాల్సింది నీళ్ళు ఇమ్మీడియట్గా నీళ్ళు కావాలి. అది ముచ్చట. లేకపోతే మేము చేనులు చేనులు ఎండిపోయినాక మేము ఏం చేసి భూమి మీద బతుకుడు కష్టం.